ఐటి జాబ్ కోసం చూస్తున్నారా ఐటీ లో కెరియర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ నీకు పెట్టిన తినకుండా అందరి కంటాల మీద ఎగబడతావే ఎందుకు దాని తిడతావ్ అన్నో నిజంగానే వాసన వస్తుంది ముప్పుదలా మూడు గంగాలాల వేడన్నాల వండి వాచడానికి ఇక్కడ ఎవరు తిరిగా లేరు అయినా మిగిలిపోయిన అన్నం బయట బారేసుకుంటారా ఏంటి ఎవరింట తింటలేదు అలాంటప్పుడు అన్నం మాకు కూడా పెట్టొచ్చుకోవదనే అక్కడికి ఏమో మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉన్నట్టు మాకేం లేనట్ట ఉన్నదేదో పెట్టాం దిగితే ముద్దు మింగమనండి లేకపోతే వెళ్ళి చేయి కడుక్కోమనండి ఎందుకేమన్నా పాడిపోసుకుంటా ఇద్దరం చేసే పని అక్కడే చేస్తాడు మా రనాలు గురించి తినే తిండి అక్కడే తింటాడు పోతులు ఎక్కువ అన్నట్టు లేదు ఏం పిలవక్కర్లేదు ే రాముడు లక్ష్మణుడు తేనండి కొమ్మండి వచ్చి గడ్డి ఎండి గడ్డి కలిపి కొట్టండి అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరేద్దామని లేదు పేమ ఉండాలరా పేమ మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే కానీ ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే ఏంటి అన్నం కలుపుకొచ్చాను కూడా కూడా కలిపావా ఓ కలిపాను పెడతా ఏంటి ఏడుస్తుందో మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా మా చూస్తున్నావు వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి మాలిన వెధవా సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ పదరా అన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు వాడు గెలుద్దావుడు వీడికి మ్యాచ్ ఎక్కువ మోత తక్కువ వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ దొందు గెలడో నేను చూడాలిగా ఎవరు మీ బాబాయ్ అదిగో గెలమిలా మేసిపోతున్నాడు అతనే మా బాబాయ్ ఆ పడ్డబ్బయ్యా అతను గెలవడు అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాస్ బెంక్లో ఉన్నాడు వాడే గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు లేదు మా అన్నయ్య గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమని ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చెల్లు పడి మీరందరు గోదావరిలో మునిపో అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయ్యే గెలుస్తాడు కానీ అలాంటి దండలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే ఏంటి ఇప్పుడు ఆడి జబ్బు వస్తే నేను డబ్బులు ఇయ్యాలా డబ్బు ఒట్టుపోదామని వచ్చాలే వాటాలు పూచపొల కూడా లేదు ఇక్కడ మా అమ్మా నాన్న వాడిని డిగ్రీ దాకా చదివిచ్చారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వారి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి అయినా వారికి చదువు వచ్చింది చదువుకున్నాడు మీకు చదువు రాలేదు చదువుకోలేదు వాళ్ళు రాలిపోతాయి మరో మాట మాట్లాడే నాకు చదువు రాదు ఆడికోసం త్యాగం చేసా అన్నయ్య నువ్వు పలక బలకం పట్టుకో నేను బలుగు పార పట్టుకుంటానన్నా అన్నయ్య నువ్వు బళ్ళోకెళ్ళు నేను బర్రెల కాపలాకెళ్తానన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్కా నేను గ్రసి పెట్టుకుంటానన్నా ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబెట్టాడు ఆడు చదువుకుని అయిపోయాడు ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళం పిల్లలు రోడ్డు మీద అడుక్కు తినమంటావా చెప్పు చోమ అలాంట బాబాయ్ పదిహేను ఏళ్ళుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి ఏంటి నిలదీస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు విజయ్ గారు మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు అరే ఆపరేషన్ కి అవసరమై వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటామంటే నేను రాత్రి కేడ పడుకుని పొద్దుటే వెళ్ళిపోండి లేదా అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం కొట్టుపోలేదు అమ్మా మహాలక్ష్మి మీ నాన్నకి మీ బాబాయికి రావుడికి రావణాసురుడుకున్నంత తేడా ఉందమ్మా చట్ట ప్రకారం ఈ పొలం మీదే దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం ఎక్కడ మీరు చేసే అవుట్ కూడా పాటిచడే మీరు పైన చెట్ల ఎట్టగానే పైచైట్ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ కాళ్ళకారపడతాం అనుకుంటున్నారా ఏయ్ పిచ్చి పిచ్చి చేసేదేశారంటే పొలంలో కలుపుని తీసినట్టు తీసి అవసరం అనే తెలియటారా పిచ్చియా నోరు జారుతున్నావు నోరు జారటం కాదురా మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తిగిపోతాయి ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు ఎవుడ్రా నువ్వు ఎవుడ్రా నువ్వు ఇది మాకు మాకు సంబంధించిన విషయం మధ్యలో మాట్లాడటానికి ఎవడు మీరా నువ్వు మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టి ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి లేకపోతే గోదాత్ కలిపేస్తా విచయ్య గారు మీ ఊరు వచ్చింది పొలం మీ డబ్బు తీసుకెళ్ళడానికి ఆ పని కాకుండా కదలం చేస్తున్నావు నువ్వెవరా చెప్పటానికి మనిషినిరా పశువులు అన్న మీరే చేసుకుంటారా

అది గుర్తుంచుకోండి నేను కట్టు బిగిచ్చానంటే పొట్టు పొట్టు నీళ్లు కూడా మీ చెవులోకి రావు నేను కాదన్నానంటే ధాన్యం కూడా బయటికి రాదు ఆకలి చెవులు పోయటం అంటే ఇదే ఆడు కాళ్ళు ఇరుకొట్టమును మీరు కాళ్ళు పట్టుకుని బతుకులు అట్టుకున్నా ఏటని ఈ అబ్బా నాటకాలు అట్టున్నారా అదిగో వాడే వస్తున్నారు కదా మా వారి చేత నీ కాళ్ళు పట్టిస్తాడు ముద్దు అనుకుంటామేట్రా పడు కాళ్ళ మీద నేను తప్పు చేయలేదన్నయ్య ఏంట్రా ఎదురు చెప్తున్నావు వెళ్ళి కాళ్ళు పట్టుకో నేను తప్పు చేయలేదన్నయ్య చెప్పరా చెప్పు మీరు ఏమే అయినా పడవద్దు అందరూ కట్ట కట్టుకుని ఈ దిని పడుతురు కాని మమ్మల్ని ఇట్లా బతకనివా ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలయ్యేలా ఉండి పెడితే మాకు మంచి పేరే తెచ్చి పెట్టావు కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతలా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలెడు పప్పు వండి పెడితే సగం అన్నానికే సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం బాగాలేదా అని వస్తాం

గడి నిర్ణయ నేనే వెళ్ళిపోతాను ఆగో ఆ సూట్ టీస్ లో ఏం తీసుకెళ్తున్నారో చూడండి నీకొక్కళ్ళుకొక్కళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు వదినమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ సొమ్మేం తీసుకెళ్ళలేదు ఫోటో మాత్రమే చిట్టమ్మా నా కోసం ఎవ్వరూ రాకపోయినా నువ్వు వస్తావని నాకు తెలుసు అందుకే ఇక్కడ కూర్చున్నా ఎక్కడికి పట్టణానికమ్మా నీ దగ్గర డబ్బులున్నాయా నా దగ్గర డబ్బులు లేవమ్మా పట్టణం వెళ్తున్నాను బోల్డ్ అని డబ్బులు తెచ్చిస్తాను నీకు ముందు వెళ్ళడానికి లేవు గానీ వచ్చిన తర్వాత ఇస్తాడంట పెద్ద బండ్లో మాస్టర్ చెప్పారు చిన్న ఎదిగే వయసు పారే అయ్యే రూపాయి తిరిగి రావని జాగ్రత్తగా ఖర్చు పెట్టే పట్నం నుండి నీకేం తీసుకురాను మంచి పేరు తీసుకురా ఈ ఊర్లో అందరు నేను మంచోడు అంటారుగా అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి అనాలి సరేనా నీకంతా మంచి మంచోడికి లోపల నీకేం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసే నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళకద్గురు పళ్ళు పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఉంచరా மாதிக்கிறேன் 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 లవు అని ఒక కేకేస్తే చాలు మెరుపల్లె వచ్చేవాడు మాయల్లే వచ్చేవాడు వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకాలయ్యా ఆ కళ్ళంటే నీళ్ళు పల్లె నదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది అయినవాళ్ళు వద్దనుకున్న నోరు లేని జీవాలు నిన్నుకుంటూ వచ్చాయి లక్ష్మణుడు బాబాయ్ మా పుట్టి గోదావరమ్మాగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళుతున్నా రైనా వాళ్లే అవమానించారు పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా నువ్వు చాలా గొప్పరా అని మా వాళ్ళందరూ అనుకున్న రోజునే మళ్ళీ ఈ గడ్డ మీద కాలు పెడతా అప్పుడే ఈ నీళ్లు మళ్లీ తాగుతా దీవించమ్మా ర